ఈరోజు మనం ఉల్లి పకోడీ ఎలా తయారు చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు: ఉల్లిపాయలు రెండు స్లైస్గా తరిగాను సన్నగాను. ఇది అల్లము. ఈ అల్లం వేసుకుంటే ఏమవుతుందంటే అరగకపోవడం అనేది లేకుండా చక్కగా అరుగుతుంది. శనగపిండితో చేస్తున్నాం కదా పకోడీలు, అందుకని ఇది వాడితే బాగుంటుంది. తర్వాత పచ్చిమిరపకాయలు ఓ ఐదు చిన్న ముక్కలుగా చేసుకున్నాను. అలాగే కరివేపాకు, ఇది కూడా తురిమి చిన్నదిగా చేశా. ఇప్పుడు శనగపిండి కొద్దిగా ఉజ్జాయింపుగా చూపిస్తున్నాను, కలిపేటప్పుడు ఎంత వేస్తానో మళ్ళీ చూపిస్తాను మీకు. ఇది శనగపిండి. దీంట్లోకి ఈ పకోడీలో కొద్దిగా వరిపిండి వేస్తే క్రిస్పీగా బాగా వస్తాయి, అందుకని నేను కొద్దిగా వరిపిండి కూడా వేస్తాను. వేసేటప్పుడు ఎంత వేస్తున్నానో చూపిస్తాను. కొద్దిగా పసుపు. ఈ పసుపు వేయడం వల్ల ఏంటంటే కలర్ వస్తుంది, పకోడీ బాగుంటుంది చూడడానికి. దీనికి సరిపడా సాల్ట్. పచ్చిమిరపకాయలు వేసి ఎక్కువ వేస్తున్నాం కాబట్టి కారం ఎక్కువ వేయక్కర్లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కలిపేటప్పుడు చూపిస్తాం. ముందుగా ఈ బౌల్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇలా నలుపుకుంటే బాగుంటుంది. ఇలా ముక్కలు ముక్కలు కాకుండా కొంచెం విడివిడిగా చేసుకోవాలి వీటిని. ఇవన్నీ ఇలా అయిపోయిన తర్వాత ఇలా విడివిడిగా చేసేసిన తర్వాత అల్లం తురుము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇదంతా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో సరిపడా శనగపిండి వేసుకుందాం. శనగపిండి ఎక్కువగా లేకుండా ఉల్లిపాయ ముక్కలకి ఉందా లేదా అన్నట్టుగా ఉండాలి. శనగపిండి ఎక్కువ అవ్వకూడదు. ఇంత శనగపిండి రెండు చార్లు వేసాను శనగపిండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కొద్దిగా మనం పచ్చిమిరపకాయ ముక్కలు వేసాం కదా, అందుకని కారం ఎక్కువ అక్కర్లేదు. కొద్దిగా ఒక స్పూను కారం వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఈ మిశ్రమం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిగా వరిపిండి కూడా వేసుకుందాం. ఇంతైతే చాలు. ఈ శనగపిండి ఇంకా సరిపోయినట్లేదు, ఇంకొద్దిగా వేస్తా. అంటే రెండు చారున్నర పట్టింది. ఇందులో నీళ్ళు ఎక్కువ పోయకూడదు, కొద్దిగా పోసుకోవాలి, దీనికి సరిపోయేంత. ఇంకొద్దిగా నీళ్ళు పడతాయి. నీళ్ళు ఒకసారి పోసేసుకోకుండా కొంచెం కొంచెంగా పోసుకుని కలుపుకుంటూ చెయ్యాలి. ఒక్కసారి నీళ్ళు పోసేయకూడదు. ఇప్పుడు పూర్తిగా కలిసిపోయింది. ఇది చూసారా కదా, కలిపాను కదా. ఇదిగో ఇప్పుడు ఇలా వచ్చింది. ఇలా వస్తే చాలు. ఇప్పుడు ఇంకా పకోడీలు వేసుకోవచ్చు దీన్ని. మూకుడు పెట్టాను స్టవ్ మీద, వేడెక్కింది. ఇప్పుడు ఇందులో నూనె వేసుకుందాం. నూనె వేడెక్కాలి. తడి చేసుకునేందుకు, చేతులు తడి చేసుకునేందుకు నీళ్ళు కూడా పెట్టుకున్నాను. చెయ్యి ఇలా తడి చేసుకుని ఇది ఒకసారి ఇలా కలుపుకుని మొత్తం అంతా కాగిందేమో చూద్దాం. కాగింది, నూనె కాగింది, వేడెక్కింది. ఇప్పుడు వేసుకోవడం మొదలెడదాం.
ఇప్పుడు వీటిని తిరిగేద్దాం. ఇలాగా ఇలా గోల్డ్ కలర్ వచ్చేలాగా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇది ఈవినింగ్ స్నాక్స్ చాలా బాగుంటుంది. ఈజీగా అయిపోతుంది, పెద్ద టైం పట్టదు. ఎవరైనా చేసేయచ్చు, చిన్నపిల్లలు కూడా. ఓ ప్లేట్లో వేసుకుందాం. ఇదిగో ఇలా వేసుకోవాలి. ఇలాగే మిగతా కూడా వేసుకుందాం. ఉల్లి పకోడా రెడీ అయిపోయింది. ఇప్పుడు తినడానికి రెడీగా ఉంది.